ప్రతి దేవుడు విశ్రాంతి తీసుకుంటాడు. కానీ ఒక దేవుడు మాత్రం శాశ్వతంగా మెలకువగానే ఉంటాడు. ఆయనే పంచముఖ హనుమంతుడు. నిద్ర లేకుండా జీవించగల దేవుడు ఏకైకుడైన హనుమంతుడు నిద్రపోవడమే ఎందుకు మర్చిపోయాడో తెలుసా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. హనుమంతుడిపై మీ భక్తిని కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని మిస్టికల్ హిందూ రహస్యాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హనుమంతుడు వాయుదేవుని కుమారుడు. అంటే ఆయన శరీరమే ప్రాణశక్తితో కూడి ఉంది. ప్రాణవాయువు అంటే జీవితం. అది ఎప్పుడూ మేల్కొనే ఉంటుంది. అందుకే హనుమంతునికి నిద్ర అవసరం లేదు. శ్రీరాముడు హనుమంతునికి చిరంజీవిత్వం మాత్రమే కాదు, మరో గొప్ప వరం కూడా ఇచ్చాడు. రాముని భక్తిగా ఉన్నంతకాలం నీకు మృత్యువు లేదు, నీవు నిద్రించవు. ప్రపంచంలో ఎప్పుడూ భక్తుల రక్షణలో నీవే ఉంటావు. ఈ వరం వల్లే హనుమంతుడు నిద్రలేని దేవుడిగా నిలిచాడు. వేదాలు, ఇతిహాసాలు చెబుతున్నాయి, హనుమంతుడు ఇప్పటికీ జీవించి ఉన్నాడు. కలియుగంలోనూ ఆయనే భక్తుల రక్షణకు నిరంతరం ప్రయాణిస్తుంటాడు. తలమీద గడపడు, విశ్రాంతి అవసరం లేని ఒక జీవశక్తి ఆయనే మన హనుమంతుడు. శాస్త్రపరంగా చూస్తే మన శరీరంలో ఉన్న ప్రాణవాయువు ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది. మన శరీరం నిద్రపోయినా శ్వాస, గుండె, ప్రాణం పనిచేస్తూనే ఉంటాయి. అంటే హనుమంతుడు అంటే మన శరీరంలోని జీవశక్తికి ప్రతీక. హనుమంతుడు నిద్రించడు, ఎందుకంటే భక్తుల కోసం ఆయన్ను నిద్రపడేసే అవకాశమే లేదు. ఈ విశ్వం నిద్రలో ఉన్నా హనుమంతుడు మేల్కొని భక్తులపై కరుణ చూపిస్తూ ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. హనుమంతుడిపై మీ భక్తిని కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని మిస్టికల్ హిందూ రహస్యాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.